విశాఖ పెందుర్తి వైయస్సార్సీపి ఆధ్వర్యంలో యువత పోరు పోస్టర్ ఆవిష్కరణ. ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన, నిరుద్యోగ భృతి, కొత్త మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ప్రయత్నాలు విరమించుకోవాలన్న అంశాలతో మార్చి పన్నెండున తలపెట్టిన నిరసన కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ పెందుర్తి రాంపురం వైయస్సార్సీపి ఆఫీసు నందు మాజీ శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ ఆవిష్కరించారు. మీడియాతో మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు ఉపయోగపడే విధంగా ఎన్నో పథకాలు ప్రవేశపెట్టిన ఘనత దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారని అన్నారు. ప్రస్తుత ఈ కూటమి ప్రభుత్వంలో ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని, తద్వారా విద్యార్థులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో భగవాన్ జయరాం, సరగడం చిన్న అప్పలనాయుడు, గండి రవికుమార్ మరియు వైయస్సార్సీపి నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్. జై. రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రకంగా ఈ ప్రజలందరినీ కూడా మోసం చేసింది అనేటువంటి విషయాల మీద మనం చాలా సందర్భాల్లో మాట్లాడుకున్నాం. ఇవాళ ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్యమైనటువంటి కారణం సూపర్ సిక్స్ హామీలు. సూపర్ సిక్స్ హామీలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని సందర్భం మనం చూసాం. గతంలోనే రైతులకు సంబంధించి, అదేవిధంగా భవిష్యత్తుతో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఆడుకుంటుంది అనేటువంటి మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఈరోజు మనం చూసుకుంటే ఏదైతే ముఖ్యంగా ఫీజు రియంబర్స్మెంట్ కార్యక్రమం, పేదరికం చదువుకు అడ్డు రాకూడదు, ప్రతి ఒక్క పేదవాడు కూడా అందరితో పాటు సమానంగా ప్రైవేట్ కాలేజీల్లో చక్కగా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదువుకోవాలి, వాళ్ళ భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదగాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో వాళ్ళ దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ అనే కార్యక్రమాన్ని తీసుకొస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఈ కార్యక్రమాన్ని గాలికి వదిలేశారో కూడా మనందరికీ కూడా తెలుసు. అయితే మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తండ్రి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి కన్నా రెండు అడుగులు ముందుకు వేస్తూ విద్యా దీవెన, వసతి దీవెన అంటూ హాస్టల్లో చదువుకునేటువంటి పిల్లలకు కూడా అదనంగా లబ్ధి చేకూరేటువంటి విధంగా అనేకమైనటువంటి సంస్కరణలు తీసుకొచ్చిన సందర్భం మనం చూసాం. ఇవాళ మనం చూసుకుంటే కేవలం విద్యా దీవెన, వసతి దీవెన కోసం పద్దెనిమిది వేల కోట్ల రూపాయల్ని మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో మరి కేటాయించడం జరిగింది. ప్రజలకి, ఆ విద్యార్థులకు అందజేయడం కూడా జరిగింది అన్నటువంటి కూడా మనం చూస్తున్నాం. అది కూడా నేడు నేరుగా తల్లిదండ్రుల తల్లి ఖాతాలోకి వేసి ఆ పిల్లలకి సక్రమైనటువంటి చదువు అందుతుందా లేదా అని చెక్ చేసుకొని యాజమాన్యాలకు కట్టేటువంటి విధంగా కూడా ఒక సంస్కరణ తీసుకొచ్చిన సందర్భం కూడా చూస్తున్నాం. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పూర్తిగా ఎక్కడా కూడా విద్యార్థుల తాలూకా విషయాన్ని పక్కన పెట్టి పట్టించుకోకుండా గాలి కొదిలేస్తున్నటువంటి పరిస్థితి. వాళ్ళు మరికొద్ది రోజుల్లో ఎగ్జామ్స్ ఉన్నాయి, కాలేజీలకు వెళ్తే మీరు ఫీజు కట్టలేదు, హాల్ టికెట్లు ఇవ్వము అని చెప్పేటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. వాళ్ళ విద్యార్థుల తాలూకా పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. వాళ్ళు ఎటు చెప్పుకోలేని పరిస్థితి. ఇవాళ మధ్యలో చదువులు ఆగిపోయేటువంటి పరిస్థితి. అప్పటికే కొన్ని యాజమాన్యాలు తీసుకునేటువంటి చర్యలతో ఆ పనులు ఆపుకొని పొలం పనులు, చదువులు ఆపుకొని పొలం పనులకి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా ఆల్రెడీ వస్తున్నాయి. తక్షణమే ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఏవైతే ఉన్నాయో, ఫీజులు బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తక్షణమే కాలేజీ యాజమాన్యాలకి చెల్లించాలి అనేటువంటిది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సూచనల మేరకు అందరం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఇవాళ విద్యార్థులతో పాటు కాలేజీ యాజమాన్యాలు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఎటు తేల్చుకునే పరిస్థితుల్లో ఉన్నాయి. ఖచ్చితంగా ప్రభుత్వం వెంటనే విద్యార్థులకు చెల్లి